రాష్ట్రంలో అనధికారిక ఓపెన్ ప్లాట్లు క్రమబద్ధీకరించడం ద్వారా ప్రభుత్వానికి రెండున్నర వేల కోట్ల రూపాయల అదనపు ఆదాయం వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎల్ఆర్ఎస్ ద్వారా రెండు వేల కోట్లు, రిజిస్ట్రేషన్లు పెరగడం ద్వారా స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖకు మరో ఐదు వందల కోట్ల రూపాయల అదనపు రాబడి వస్తుందని స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు భావిస్తున్నారు. క్రమబద్ధీకరణ కాకుండా అనధికారికంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షలకు పైగా ఓపెన్ ఫ్లాట్లు ఉంటాయని మున్సిపల్ అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై భూముల క్రమబద్ధీకరణ, లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ దరఖాస్తులను పరిష్కరించాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఆగస్టు ముప్పై ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు రెండు నెలల పాటు గత ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను స్వీకరించింది. రాష్ట్రంలోని పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల నుంచి దాదాపు ఇరవై ఐదు పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది దరఖాస్తులు చేసుకున్నారు. అందులో కార్పొరేషన్ల పరిధిలో నాలుగు పాయింట్ ఒకటి మూడు లక్షలు, మున్సిపాలిటీల్లో పది పాయింట్ ఐదు నాలుగు లక్షలు, పంచాయతీల్లో పది పాయింట్ ఏడు ఆరు లక్షల లెక్కన దరఖాస్తులు ఉన్నట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఓపెన్ ప్లాట్లు, నాన్ లేఅవుట్కు సంబంధించిన దరఖాస్తుదారులు వెయ్యి రూపాయల ఫీజు చెల్లించి తమ డాక్యుమెంట్ కాపీని ప్రభుత్వానికి నివేదించారు. పెద్ద లేఅవుట్ స్థలాలకు సంబంధించి దరఖాస్తు ఫీజు పదివేల రూపాయలుగా నిర్ణయించారు. అయినా అప్పట్లో ఈ ప్రక్రియ పూర్తి కాకుండా నిలిచిపోయింది. అప్పుడు దరఖాస్తులు చేసుకున్న కుటుంబాలన్నీ ప్రభుత్వ నిర్ణయం కోసం నాలుగేండ్లుగా నిరీక్షిస్తున్నాయి. వివిధ కోర్టు కేసులతో ఈ ప్రక్రియ ఆలస్యమైందని రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు ఇటీవల జరిగిన సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. దీంతో లక్షలాది కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చేందుకు ఎల్ఆర్ఎస్ ప్రక్రియను వేగవంతం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. నాటి నిబంధనల ప్రకారమే లేఅవుట్ క్రమబద్ధీకరణ చేపట్టాలని సూచించారు. ఈ మార్చి ముప్పై ఒకటిలోగా లేఅవుట్ల క్రమబద్ధీకరణ చేసుకునేందుకు దరఖాస్తుదారులకు అవకాశం ఇచ్చింది. దేవాదాయ, వక్ఫ్, ప్రభుత్వ భూములు, కోర్టు ఆదేశాలు ఉన్న భూములను తప్ప ఇతర లేఅవుట్లను క్రమబద్ధీకరించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ నిర్ణయంతో దిగువ మధ్యతరగతికి చెందిన దరఖాస్తుదారులకు ప్రయోజనం చేకూరుతుందని సమావేశంలో ప్రధానంగా చర్చ జరిగింది. తమ స్థలాలను రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ద్వారా ఆయా స్థలాలపై అధికారిక హక్కులన్నీ వారికి సొంతమవుతాయి. దీంతో నిర్మాణాలకు అనుమతులు లభించడంతో పాటు బ్యాంకు రుణాలు పొందేందుకు స్థలాల క్రయ విక్రయాలకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. చాలా కాలంగా పెండింగ్ ఉండడం, ఫీజులో ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించడం లాంటి వాటితో ఓపెన్ ప్లాట్ల క్రమబద్ధీకరణ ఊపందుకుంటుందని ప్రభుత్వం భావిస్తోంది. సాధారణంగా ఆయా ప్రాంతాల్లో ప్లాట్ల మార్కెట్ ధరపై పద్నాలుగు శాతం ఫీజు అదనంగా వసూలు చేస్తారు. దీనికి మరో ఒకటి పాయింట్ ఐదు శాతం ప్రాసెస్ రుసుం మొత్తం కలిపితే స్థానిక రిజిస్ట్రేషన్ మార్కెట్ విలువపై పదిహేను పాయింట్ ఐదు శాతం రెగ్యులరైజేషన్ ఫీజు కింద చెల్లించాల్సి ఉంటుంది. మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు అనధికారిక ఓపెన్ ప్లాట్లు క్రమబద్ధీకరణ చేసుకునే వారికి ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వనున్నట్లు ప్రకటించారు.
అంటే ఏదైతే పదిహేను పాయింట్ ఐదు శాతం ఉందో అందులో మూడంతులు అంటే దాదాపు పన్నెండు శాతం చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు మూడు వందల గజాలు స్థలం ఉందనుకుంటే ఆ ఫ్లాట్ రిజిస్ట్రేషన్ మార్కెట్ విలువ పది లక్షల రూపాయలు అనుకుంటే నిబంధనల ప్రకారం ప్లాట్దారుడు పదిహేను పాయింట్ ఐదు శాతం అంటే లక్ష యాభై ఐదు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంది. ఇందులో ఇరవై ఐదు శాతం అంటే ముప్పై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రాయితీ కింద పోతే లక్ష పదహారు వేల రెండు వందల యాభై మాత్రమే ప్లాట్దారుడు చెల్లించాల్సి ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఇలా ఓపెన్ ప్లాట్లు రెగ్యులరైజేషన్ చేయడం ద్వారా ప్రభుత్వానికి రెండు వేల కోట్లకు పైగా వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా ఎల్ఆర్ఎస్కు అవకాశం ఇవ్వడం ద్వారా రిజిస్ట్రేషన్ల సంఖ్య పెరిగి స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖకు మరో ఐదు వందల కోట్ల రూపాయలు అదనపు రాబడి వస్తుందని భావిస్తున్నారు. మొత్తం మీద మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు ఎల్ఆర్ఎస్ చేయించుకునే వారికి మాత్రమే ఈ రాయితీ వర్తిస్తుందని ప్రభుత్వం చెబుతోంది. అటు ఎల్ఆర్ఎస్ ద్వారా రెండు వేల కోట్లు, రిజిస్ట్రేషన్ సంఖ్య పెరగడం ద్వారా మరో ఐదు వందల కోట్ల రూపాయల మొత్తం మీద రెండు వేల ఐదు వందల కోట్లు ప్రభుత్వానికి రాబడి వస్తుందని అధికారులు చెబుతున్నారు.